మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi. Already మీరు తమ్నేల్ చూశారు. ఆర్టీవీ వారు వంద కోట్లకు మతోన్మాదుల మార్ఫింగ్ మాఫియా ముఠాతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు మనం ఈ తమ్నేల్లో చూసాం. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చాలామంది కూడా ఈ విషయం మీద చర్చిస్తున్నారు. ఇది దాదాపు నిన్నటి నుంచి ఆర్టీవీ వారికి వంద కోట్ల రూపాయలు ఇచ్చేటట్లు, అది కూడా పగడాల ప్రవీణ్ కుమార్ గారి హత్య ఈ యాక్సిడెంట్గా చిత్రీకరించాలి అనే ఒప్పందంతో ఇది జరుగుతున్నట్లు మనం సోషల్ మీడియాలో చూడొచ్చు. ఈ విషయం మీద నేను మాట్లాడే ముందు గౌరవ పోలీసు వారిని, అలాగే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారిని, ఆర్టీవీ వారిని, మిగతా శాటిలైట్ ఛానల్స్ వారిని, మిగతా యూట్యూబ్ ఛానల్స్ వారిని నేను ముక్కుసూటిగా ఒకే ఒక్క ప్రశ్న వేస్తున్నా. దానికి జవాబు చెప్పితే మేము ఈ శాంతియుత ఉద్యమాన్ని ఆపివేస్తాం. ఏమిటి ఒకే ఒక్క ప్రశ్న అంటే, పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఈ యాక్సిడెంటు అని ఒక్క ఒక్క పక్క ఆధారం, బలమైన ఆధారం మీరు ఇప్పటి వరకు చూపించారా? పోనీ ఇక ముందు ఏమో చూపిస్తారా అనేది చెప్పాలి. రెండు, పగడాల ప్రవీణ్ కుమార్ గారి ప్రయాణంలో హైదరాబాదు నుండి వారి ఇంటి వద్ద నుండి ఏదైతే మీరు యాక్సిడెంట్గా చిత్రీకరిస్తున్నారో నయారా పెట్రోల్ బంకు వరకు ఎన్నో వీడియోలు, ఎన్నో ఫోటోలు మీరందరూ చూపించారు. వాటిలో ఒక్కటన్నా పగడాల ప్రవీణ్ కుమార్ గారు అని మీరు స్పష్టంగా చూపించారా? పోనీ చూపిస్తారా? ఏమన్నా మీరు చెప్తారా? మేము చూపించిన వీడియోలు, ఫోటోలు పగడాల ప్రవీణ్ కుమార్ గారివే అని మీరు ఒక స్పష్టమైన ఒక స్పష్టమైన ఫోటో కానీ వీడియో కానీ చూపించారా? ఏఐ ద్వారా కాకుండా, ఎందుకంటే ఏఐ ద్వారా చేసిన ఈ డూప్లికేట్ వీడియోలన్నీ బయటపడ్డాయి. ఇది మూడు, మీరు యాక్సిడెంట్ జరిగినప్పుడు డెడ్ బాడీ మీద ఉన్న బుల్లెట్ బండి బండి ఎలా పడినప్పుడు ఈ బండి ఇలాగే పడుతుంది, కానీ బాడీ మీద ఒకవేళ పడితే బండి ఎలా ఎలా పడుతుంది, దానిని మీరు ఆలోచన చేశారా? ఓకే, ముందు మీరు నిరూపించే చెప్పండి, తర్వాత మేము ఎందుకు బలంగా హత్య అని నమ్ముతున్నాం ఆ కారణాలు చెప్తా. చెప్పాను కదా, print media, electronic media, social మీడియాలో ఏదైతే పగడాల ప్రవీణ్ కుమార్ గారిది యాక్సిడెంట్ అని చిత్రీకరించి, త్రాగుబోతుగా చిత్రీకరించి, మరలా లారీల కింద పడి పడుతున్నారు అని చిత్రీకరిస్తున్నారో వాటిల్లో ఏదైనా ఒక స్పష్టమైన వీడియో చూపించగలరా? పోని చూపిస్తారా? రెండు, పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఒంటి మీద ఉన్న బట్టలకి మీరు వీడియోలలో చూపించే బట్టలకు స్పష్టమైన ఆధారం మీరు ఇవేనని నిరూపిస్తారా? మేము అవి కావని వంద రకాలుగా నిరూపిస్తాం. మూడు, మీరు చూపించే సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న వ్యక్తి నడక, పగడాల ప్రవీణ్ కుమార్ గారి నడక ఒకటేనని మీరు నిరూపించగలరా? మీరు చూపించే వీడియో కాదని నేను నిరూపిస్తా. మేము చూపించే వీడియోల్లో ఆయన నడక, ఆయన మాట్లాడి, ఆయన వే ఆఫ్ స్టైల్ మాకు తెలుసు, ఎందుకంటే గత పది సంవత్సరాల నుండి ఆయనతో జర్నీ చేస్తున్నాం కాబట్టి. నాలుగు, పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఫోన్పే నుండి వైన్ కొన్నాడు అని ఫేక్ ఏ వన్ ద్వారా వీడియోలు చూపించారు కదా. పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఫోన్పే మీరు చూపించినవి అవన్నీ ఫేక్. ఒకవేళ అది నిజమైతే నేను గౌరవ పోలీసు వారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఫోన్ స్టేట్మెంట్ తీసి గడిచిన సంవత్సరం నుండి ఎక్కడైనా మద్యం షాప్ మద్యం షాపుకి వెళ్ళి మద్యం కొని ఆయన ఫోన్పే నుండి డబ్బులు కొట్టాడా నిరూపించండి. మీరు అది నిరూపించండి. మీరు చూపించిన ఆధారాలు నిజమని చెప్పండి, మార్ఫింగ్ లేకుండా మేము నమ్ముతాం. ఎక్కడ చూపించారు? ఏ వీడియో చూపించినా అస్పష్టం. ఒక దాంట్లో టైం ఉండదు, ఒక దాంట్లో టైం ఉండదు. ఏ ఫోటో తీసినా అస్పష్టం. పగడాల ప్రవీణ్ కుమార్ గారి దేహము మీరు చూపించే వ్యక్తి దేహం చాలా క్వైట్ ఆపోజిట్లో ఉంది. ఆయన వేసుకున్న షూ, ఆయన ఎక్కిన బైకు, ఆయన నడిపే విధానం, మీరు చూపించే వ్యక్తి నడిపే విధానం అంతా ఫేక్.
ఫేక్. కాబట్టి మీరు వంద కోట్ల రూపాయలకి ఈ మతోన్మాదుల దగ్గర ఒప్పందం కుదిరించుకొని అందులో ఒక పాతిక కోట్ల రూపాయలు అడ్వాన్స్గా తీసుకొని మీ ఛానల్ నడిపించుకోవడానికి, భవిష్యత్తులో శాటిలైట్ ఛానల్ పెట్టడానికి మీరు ఒక పెద్ద ఆఫీసును కూడా కడుతున్నారనేది ప్రజలందరూ అభిప్రాయపడుతున్నారు. కొన్ని వివిధ ఛానల్స్లో కూడా వచ్చినాయి. ఇప్పుడు దానికి ఆఫీస్కి డబ్బులు సరిపోక దీని మీద పడ్డారా మీరు? అదేగా గతంలో టీవీ నైన్లో ఉండి వివిధ కేసులు ఇరుక్కొని జైలుకి వెళ్ళి వచ్చారు. ఇప్పుడు ఆర్టీఓని పెట్టి అన్ని హత్య కేసుల్ని నీరు కార్చడానికి యాక్సిడెంట్గా చిత్రీకరిస్తున్నారు. అసలు మీకెవరు వీడియోలు ఇచ్చారు? అవి పోలీసు వారికి అది ఏమంది? పోలీసు వారు ఏమన్నారు? మీ ఇది హత్య కాకపోతే మర్డర్ అయితే మాకు ఆధారాలు పంపమన్నారు. మరి ఇది ఇది యాక్సిడెంట్ అన్నప్పుడు ఆ యాక్సిడెంట్కి సంబంధించిన వీడియోలు మొదట పోలీసు వారికి అది వెళ్ళాల్సింది, మీ దగ్గరికి ఎందుకు వస్తున్నాయి? మీ వెనక ఎవరున్నారు? అయినా కానీ గౌరవ పోలీసు వారు ఇది ఒక సెన్సేషనల్ మిస్టరీ మర్డర్ అయినప్పుడు ఇలాంటి వాటిలో చిల్లర చిల్లరగా వాగుతూ ఉంటే అలాంటి వారిని అదుపులో తీసుకోవాలి కదా, అలాంటి వారి మీద యాక్షన్ తీసుకోవాలి కదా. ఇంతవరకు చేయలే. తీసుకోకపోగా గౌరవ సుప్రీంకోర్టు వారు రీసెంట్గా ఇచ్చిన జడ్జిమెంటు, పోలీసు వారు ప్రజలకిచ్చిన రాజ్యాంగబద్ధంగా కలిగిన హక్కులను కాలరాయటానికి, దాన్ని అధిగమించడానికి బాసులుగా ఉండకూడదు. వాళ్ళకి హక్కులు ఉన్నాయి. Article fourteen, nineteen, twenty one వాటిని ఎప్పుడు క్రాస్ చేయకూడదని గట్టిగానే జడ్జిమెంట్ ఇచ్చింది. మీరేం చేస్తున్నారు? ఇది హత్య అని మాట్లాడే మా బోటు వాళ్ళకి ఆల్రెడీ మా వాళ్ళకి ఎవరికి నోటీసులు ఇచ్చారంట. మీరు నోటీసులు ఎవరికి ఇవ్వాలి న్యాయంగా? ఏఐ ఏఐ యాప్ల ద్వారా పగడాల ప్రవీణ్ కుమార్ గాని కాని వ్యక్తిని పగడాల ప్రవీణ్ కుమార్గా చిత్రీకరించి బారు షాపులు ఎమ్మటి రోడ్ల మీద తిప్పుతున్న వారికి మీరు ఇవ్వాలి నోటీసులు ఇచ్చారా? ఇంకా డెడ్ బాడీ పోలీసు వారు చూడకముందే హమారా ప్రసాద్ అనే వ్యక్తి అది తాగి యాక్సిడెంట్ అయిన రిపోర్ట్ వచ్చిందని చెప్పాడు. కరుణాకర్ సుగుణాగాడు చెప్పాడు, లలిత్ కుమారు చెప్పారు, వీళ్ళందరూ చెప్పారు. వీళ్ళందరికీ ఎలా తెలిసింది? వీళ్ళని కదా మీరు ఎంక్వైరీ చేయాల్సిందండి. మాకు ఈ ఇక్కడ మీరు చేసే ప్రతిదీ ఒకవేళ మీకు సమంజసంగా మీరు అనుకోవచ్చు, లేదా మా ఊళ్ళో కొంతమంది థ్రెటిన్ చేసి ఇప్పుడు తెనాలి జానుబాబు లేదా జాన్ పాలు వాళ్ళ పాపం ఎందుకు భయపడ్డారో ఏం మరి, లేదంటే ఒత్తిడి వచ్చి ఉండిద్ది, దాన్ని భయపడి వెనక్కి వెళ్ళి ఉండొచ్చు. మరి ఇందాక అభినవ్ దర్శన్ ఎవరు శివాజీ ఇంకెవరెవరు బెదిరించి, నేను వాళ్ళతో మాట్లాడా, నేను అలా బెదిరించలేదని అన్నారు వాళ్ళు. ఆ తమ్ముడికి ఫోన్ చేస్తాను తీలే, తమ్ముడు ఏం భయపడమాక, దేవుడు ఉన్నాడు, ఏ జరగాలన్నా దేవుడు అనుమతి రావాలి, జరిగితే ఇంతే ఉద్యమం విస్ఫోటం అయింది, ఓకేనా? దాని గురించి పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు మనం. ఇది ప్రతిదీ ఫేక్ మీరు సృష్టిస్తూ కాదండి, మీది మీరు ఇది హత్య అన ఇది యాక్సిడెంట్ అంటానికి సరైన ఆధారం మీరు చూపించలేకపోయారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిద్దా, మార్చొచ్చు, పెద్ద విశేషం ఏముంది ఇది? పెద్ద విశేషం ఏముందండి? మేము ఆల్రెడీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరగబోయిందో కూడా దేవుడి కృపను బట్టి మేము చెప్పాం కదా. రిటైర్డ్ ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు, ప్రజెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎక్కడ ఎలా మేనేజ్ చేస్తారో కూడా తెలుసు తెలుసు. పోస్ట్ మార్టం రిపోర్ట్ మీరు ఇచ్చినంత మాత్రాన ఒకవేళ ఇస్తే అది యాక్సిడెంట్ అవుతుందా? కారణం ఏంటంటే మీరు యాక్సిడెంట్ అన్నదానికి ఒక బలమైన కారణం, బలమైన ఆధారం చూపించట్లా. మీరు చూపించకపోగా మా వాళ్ళు మాట్లాడడానికి నోటీసులు ఇస్తే ఎట్లా? వివిధ వ్యక్తులు వచ్చి చనిపోయిన వ్యక్తికి మద్దతుగా ఉంటారండి. అందరు రాజేష్లా చిల్లరగాళ్ళగా ఉండరు కదా. పార్టీలు ఎందుకు తెస్తారు దీంట్లోకి? ఆ రాజేష్ అనేవాడు చిల్లరగాడు, వాడికి ఇప్పుడు ఏదో ఎస్సీ కమిషన్ చైర్మన్ పోస్టు ఒక ఎమ్మెల్సీ ముష్టేస్తారు వాడికి. వాడికి మనిషే కాదు వాడు, వాడు బతుకంతా వాళ్ళని అడ్డం పెట్టుకొని రావడం. ఇప్పుడు ఈ శవాన్ని అడ్డం పెట్టుకొని వాడు ఒక ముష్టి వేయించుకుంటున్నాడు వాడు. మళ్ళీ వాడు మా అంబేద్కర్ అంట వాడు ఒక ఉద్యమం చేసింది లేదు. ఇప్పుడు అతను వచ్చి చెప్పంగానే అమ్మో అనుకుంటా, మీరు ఎవరెవరినో తీసుకొచ్చి పగడాల ప్రవీణ్ కుమార్ గారి మీద క్రైస్తవుల ద్వారా చెప్పిస్తే అసలు వాళ్ళు క్రైస్తవులే కాదు, వాళ్ళు ఆత్మీయతలో చల్లారిన వాళ్ళు, సంఘాలు లేని వాళ్ళు, క్రైస్తవ సమాజం దోచుకున్న వాళ్ళు. మీరు ఎవరెవరి ద్వారా మాట్లాడిస్తున్నారు వాళ్ళు. కొంతమంది భయపడిన వాళ్ళు ఉంటారు. కొత్తగా కొంతమంది తెర మీద తీసుకొచ్చే నిజం అబద్ధం అవుతుందా, అబద్ధం నిజం అవుతుందా? మీరు చేయాల్సింది చేయండి, మేము చేయాల్సింది మేము చేసుకుంటాం. ఖచ్చితంగా ఆర్టీవీ వారు వంద కోట్ల రూపాయలకి అమ్ముడు పోయి ఇతర ఛానల్స్ను కూడా చేస్తున్నారనేది ప్రజలందరూ అభిప్రాయపడుతున్నారు. అంతేకాదు ఎంత కక్ష కట్టి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. వీళ్ళందరినీ పోలీసు వారు పట్టుకోవాలి కదా. కనీసం వీళ్ళని మీరు పట్టుకొని విచారణ చేసినా పోలీసు వారు చెప్పే దాంట్లో నిజాయితీ ఉందని మేము నమ్ముతాం. అది ఫెయిల్ అయ్యారు. మా వాళ్ళని బెదిరిస్తుంటే బెదిరించేవాడిని మీరు పట్టించుకోవట్లా. అంటే మీరు ఉసిగొలుపుతున్నారా మా మీదకి?
మీరేం భయపడొద్దు. గౌరవ హైకోర్టులో ఉండి, గౌరవ న్యాయస్థానాలు, సుప్రీంకోర్టు ఉంది, వాళ్ళు చేయనాలు చేయనియండి. మిమ్మల్ని ఎవరెవరు బెదిరించారు అన్ని కాల్స్ దగ్గర పెట్టుకోండి, వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. తర్వాత ఏం చేయాలో మన టీం, లీగల్ టీం దిగుతుంది, అందరూ వస్తాం, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. రాధా మనోహర్ దాస్ అనేవాడి మీద రాజమండ్రిలో గడిచిన మూడు నెలల్లో నాలుగు కంప్లైంట్లు ఇచ్చారు. చర్యలు తీసుకున్నారా? ఇప్పుడు వచ్చి మాట్లాడతారేంటండి? చర్యలు తీసుకోవాలా? మేము ఇప్పుడు మీరు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అనడానికి ఒక ఆధారం బలమైంది, సరైంది, స్పష్టమైంది చూపించాల, విఫలమయ్యారు మీరు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏముందండి? గవర్నమెంట్ చేతిలో ఉండిద్ది, సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉండిద్ది, వాళ్ళు ఏం చెబితే అది రాస్తారు పాపం వాళ్ళు ఉద్యోగాల కోసం. మేము హత్య అనడానికి అక్కడ మొదట సీన్ ఆఫ్ ప్లేస్ని ప్రొటెక్ట్ చేయాల, బాడీ ఆఫ్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క మహిమదేహాన్ని అక్కడ పడి ఉన్న ప్లేస్ని ప్రొటెక్ట్ చేయాల. ఇన్ఫీల్డ్ ఎట్ట పైన పడి ఉందంట. ప్రపంచ చరిత్రలో ఏనాడైనా యాక్సిడెంట్ జరిగితే బండి అలా పడినట్లు ఒక్క ఒక్క ఆధారం చెప్పగలుగుతారా? మాకు అది అనుమానం. ఆయన వేసుకున్న వస్త్రాలు వేరు, మీరు చూపించే వ్యక్తి వస్త్రాలు వేరు. మీరు మొదట సీసీ ఫుటేజ్ రిలీజ్ చేసినప్పుడు టోల్ టోల్ గేట్ దగ్గర అతను బుల్లెట్ నడుపుతున్న వ్యక్తి వేరు, పగడాల కుమార్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్న బుల్లెట్ వేరు. తర్వాత మీరు యాక్సిడెంట్లో ఇదిగో పగడాల ప్రవీణ్ కుమార్ గారు బైపాస్ నుండి సైడ్ పడిపోయారు, తర్వాత కారు వెళ్ళింది, ట్రక్ వెళ్ళింది అన్నారు. ఆపోజిట్లో సీసీ కెమెరాలు ఏమో పగడాల ప్రవీణ్ కుమార్ గారితో ఆయన బైక్తో పాటు నాలుగు కార్లు సీన్ ఆఫ్ ఎఫెన్స్లో ఉన్నాయి అన్నారు. మొత్తం మీరే చెప్పారు, మీరే మొత్తం తప్పులు చెప్పారు. మేము ఇంకేడ ఉండాలి? సిగ్నల్స్ మాకు చెప్పాలి, ఫింగర్ ప్రింట్స్, డాగ్ స్క్వాడ్స్ ఏం జరగలేదు కదా అనుమానాస్పద మృతి అన్నప్పుడు. ఎక్కడో లాంగ్లో చూపించి ఈయన పగడాల ప్రవీణ్ కుమార్ అని మీరు చేతి మేమెలా నమ్ముతామండి? పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఆయన body way of body style ఏంటో మాకు తెలుసు, మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇదిగో ఈయనే ఈయనే అంటే మీరు నమ్ముతారేమో, మీకు అవసరం, మాకు అవసరం కాదు కదా. మేము మనిషిని పోగొట్టుకున్నాం, ఒక మంచి క్రైస్తవ గళాన్ని పోగొట్టుకున్నాం. మేము ఎందుకు ఊరుకుంటాం? ఆ ముద్దాయిలు కూడా బయటికి రావాలి. ముద్దాయిలని బయటికి తేకుండా మా వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఇది ఎక్కడిది అంటే ఇంకా మీ మీద మాకు అనుమానాలు పెరుగుతున్నాయి. రాజేష్ మహా లాంటి వాళ్ళు వంద మంది వచ్చి మురిగినా మేము ఏదైతే మా దగ్గర ప్రాథమిక ఆధారాలు ఉన్నాయో ఆ కోణంలో దర్యాప్తుకు సంబంధించిన విచారణ చెప్తే మేము అంగీకరిస్తాం. దీనికి రాజకీయాలు ముడిపెడితే ఎట్లా? మేము ఏ రోజున ఇన్ని రోజులు ఇంత మంది స్వచ్ఛందంగా వచ్చి లక్షల మంది పగడాల ప్రవీణ్ కుమార్ గారికి న్యాయం జరగాలని రోడ్లు ఎక్కినప్పుడు ఒక్కసారైనా ప్రభుత్వాన్ని తిట్టారా? ముఖ్యమంత్రి గారిని తిట్టారా? లోకేష్ గారిని తిట్టారా? హోంమంత్రి గారిని ఎవరిని తిట్టారా? చెప్పండి, న్యాయం చెప్పండి. పోనీ ఐజీ గారినైనా ఎస్పీ గారినైనా పోలీసు వారిని ఎవరైనా తిట్టారా? ఎవరు తిట్టలా. అదే హైందవులు ముస్లింలు అయితే అలా చేస్తారా? మొత్తం ఎక్కడెక్కడి వాళ్ళకున్న బాధలను బట్టి గతంలో చూసాం.
అది వాళ్ళ హక్కు, వాళ్ళు ఎలా మేము అలా చేసామా? చేయలేదు కదా. మేము మేము శాంతియుతంగా వెళ్తున్నాం, మాకు న్యాయం చేయమని. మేము ప్రభుత్వం ఈ రాజేష్ మహా మహాసేన లాంటి మనసాక్షి లేనివాడు, మానవత విలువ లేనివాడు తీసుకొచ్చి కూర్చోబెట్టి అతను చెబితే క్రైస్తవ ఎవరు నమ్మడు, దళితులు అసలు అతను అతను గుంపు ఆడుంటే అతను వస్తాడు, మమ్మల్ని అడ్డం పెట్టుకొని అట్లా వెళ్ళినోడే కానీ అతను మాకు ఏమీ చేసినోడు కాదు. అతన్ని మేము ఎప్పుడు చేదరించుకున్నాం, ఎప్పుడు పక్కన పెట్టాం. అతను ఒక మైండ్ లేనివాడు, మైండ్ చెల్లించినోడు, మెంటలోడు అనమాట. మళ్ళీ రాజేష్ మహాసేన అనుచరులు, ఒరే ఎవడ్రా అభినవ్ దర్శన్ ఫోన్ చేసి బెదిరిస్తున్నారంటే ఎదవల్లారా, ఎవడ్రా అంటే రాజేష్ మహా మహాసేన పెద్ద రౌడీ అన్నాడు. అంటే అభినవ్ దర్శన్ చెబుతున్నాడు ఇందాక, బెదిరిస్తున్నాడు అన్న రాజేష్ మహాసేన అను అనుచరులు అంట. ఒరే నువ్వు అధికారుల దగ్గర మెప్పు కోసమో, ప్రభుత్వం దగ్గర మెప్పు కోసమో, వాళ్ళ దగ్గర నీకేసి ముష్టి ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవి కోసమో, ఎమ్మెల్సీ పదవి కోసమో ఇంత నీచాన్ని దిగజారుతా ఉంటారు. కులాన్ని జాతిని పక్కన పెట్టిన దరిద్రుడా, ఛీ! దళిత జాతిలో పుట్టి అవమానం తెచ్చావు కదరా, క్రైస్తవ జాతి అని చెప్పుకొని అవమానం తెచ్చావు దేవుడికి. సిగ్గున్నాడు నీకు? ఇదే అడ్డం పెట్టుకునేది నీ స్వార్థం కోసం, ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవి కోసం, మొత్తం మొదలేసి వాళ్ళ వేసే ముష్టి కోసం, నీకు లేదా ఎమ్మెల్సీ పదవి కోసం, ఏదో పదవి కోసం దరిద్రుడా ఉసురు తగిలిపోతారా నిజంగా. ఒక మనిషి శవాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైతే ఈ న్యాయాన్ని అన్యాయంగా మార్చితే, నిజంగా చెబుతున్నాను, నేను మొన్న వీడియోలో కూడా చెప్పా, నా దేవుడు ఉగ్రత వాళ్ళ మీదకి వస్తుంది, నేను చూస్తా. అయితే అలా జరగకూడదని ప్రార్థన చేస్తా. ఇప్పుడు దాకా మీకున్న రాజకీయ బలం, ధన బలం, అధికార బలం, మత బలం, మీడియా బలం, కుల బలం పెట్టుకొని సత్యాన్ని అసత్యంగా మార్చాలని చూశారు. కానీ నా దేవుడు బలం ఏంటో చూస్తారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నా యేసయ్య బలం ఏంటో చూస్తారు. ఇందులో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో, దీనికి ఎవరు కొమ్ము కాశారో ఎవరైనా సరే చూస్తారు. నా దేవుడు దెబ్బ ఏంటో చూస్తారు. నా దేవుడు చూస్తాడు. ఇక మేము నా మా దే మా మా దేవుడి నామానికి అవమానం ఇది. ఆయన కదులుతాడు, నా దేవుడు కదలాలి. ఇప్పుడు నా దేవుడు కదులుతాడు, కదులుతాడు, నా దేవుడు కదులుతాడు, నా దేవుడు దెబ్బ ఎందుకు కూడా చూపిస్తాడు, చూస్తారు. మాకెంత గుండెమ్మండి ఆవేదన ఉంటే ఎవరెవరో లఫ్ లోఫర్గానే తీసుకొచ్చి, లఫుట్గానే తీసుకొచ్చి పగడాల ప్రవీణ్ కుమార్ గారి సత్సాక్ష్యం మీద బురద జల్లితే ఈ లఫుట్ గాడు, లోఫర్ గాడు వాళ్ళు, బ్రోకర్ గారు ఇల్లు ఏం తెలుసు ఆయన గురించి? పది సంవత్సరాల నుంచి తెలుసు, వ్యక్తిత్వం తెలుసు, ఆయన మనస్తత్వం తెలుసు. వీళ్ళు బెగ్గరగాళ్ళు, వీళ్ళు ఏ ఎండగా గొడవ పెట్టే బెగ్గరగాళ్ళు వీళ్ళు. వీళ్ళు వచ్చి పగడాల ప్రవీణ్ కుమార్ గారి సాక్ష్యం మీద దెబ్బ కూడా చూస్తూ ఉంటామా?
ఇక్కడ దాకా వచ్చి మాట్లాడుతున్నామంటే ప్రాణం అంటే వెంట్రుక, వెంట్రుక. న్యాయం కావాలి మాకు, న్యాయం కావాలి. న్యాయం మీరు చేయకపోతే నా దేవుడు చేస్తాడు. నా దేవుడు న్యాయం మొదలు పెట్టాడంటే దీన్ని అనకుండా వాడు వాడి కుటుంబంలో వాడి కళ్ళ ముందు వాళ్ళ పిల్లలైనా సరే, వాళ్ళు ప్రేమించే వాళ్ళైనా సరే పిట్టలు ఎగిరినట్టు ఎగరపోతే నన్ను అడుగు, నా దేవుడు ఉగ్రత అలా వచ్చింది. ఒక నీతిమంతుడిని చంపడమే కాకుండా ఆ ముద్దాయిని బయటికి తీసుకురాకుండా ఇలాంటి లోఫరగాల్ని, బ్రోకర్గాల్ని, లఫుటుగాల్ని తీసుకొచ్చి మా మీద వ్యతిరేకంగా మాట్లాడితే మేము భయపడతాము. మళ్ళీ తాగుబోతుకు చిత్రీకరించి ఎవడన్నా బుర్రున్నవాడు ఆలోచన చేస్తాడు అసలు ఇది? ఆయన ఆయన క్యాడర్ ఏంటి? నాలుగు సార్లు పెడితే నాలుగు సార్లు ఫోన్లు ఏమైనా మరి ఫోన్లు చేసుకోడా? ఇంత స్పృహ నడపడానికి స్పృహ ఉండేవాడు ఎక్కడో ఒకసారి ఫోన్ చేసి నాకు ఇలా యాక్సిడెంట్ అని చెప్పడా? ఫోన్ సిగ్నల్స్ మీరు ట్రేస్ చేశారా? ఆయన హత్య చేసి శవాన్ని ఆడపడేశారు, ఎక్కడా చేయలా. అసలు దర్యాప్తే లోపాయిష్టంగా ఉంటే మళ్ళీ ఇప్పుడు వచ్చి మీరు కొత్త కొత్తగా మాకు చెప్తారు మమ్మల్ని కన్వే చేయాలని. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ మా వాళ్ళకి నోటీసులు ఇవ్వడం ఏంటి? ఇప్పటికీ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న, ఏఐ ద్వారా మార్ఫింగ్ చేస్తున్న ఎదవల్ని పట్టుకోవాలి ఇంతవాడికి. వాళ్ళకి నోటీసులు ఇచ్చి పిలవాలి, నువ్వు ఎలా చేసావు ఈయనని అడిగారా మీరు? ఏంటిది అన్యాయం, ఏమిటి దుర్మార్గం? పెట్టండి మీరు. మీరు నోటీసులు గౌరవ పోలీసు వారు ఎవరికి ఇచ్చినా భయపడొద్దు. నోటీసులు తీసుకొని రిటర్న్కి రాసి ఉండి అది మనకి ఎవిడెన్స్ అవుతుంది. పోలీసు వారు నోటీస్ ఇస్తే మీ దగ్గర ఏం ఆధారం ఉంటే చెప్పండి, ఇదిగో అన్నీ రాసి రిటర్న్కి రాసి సంతకం పెట్టి ఒక ఫోటో తీసుకోండి. అది మనం కోర్టులో వేయటానికి ఆధారం, పోలీసు వారికి మనం ఇచ్చామంటానికి ఆధారం. నోటీసులు తీసుకుని భయపడమాకండి, నోటీసులు తీసుకుని భయపడొద్దు. ఒకవేళ నిజంగా మనల్ని అరెస్ట్ చేశారనుకో, న్యాయ న్యాయమూర్తి ముందుకు వెళ్ళి దండం పెట్టి, అయ్యా ఇదిగో ఇలా పలానా హత్య చేశారు, ఈ హత్యకు గల కారణం ఇలా ఎలా ఉండే, ఈ ఫోటోలు అన్నీ ఉండే, కాబట్టి నా మీద అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేశారని న్యాయమూర్తికి చెప్పండి, ఆయన రాస్తాడు, మనకి ఎవిడెన్స్. నోటీసులు బంగారంగా తీసుకోండి, ఏం టెన్షన్ పడద్దు. వాళ్ళు కూడా ఎవరైతే ఈ హత్యను వాడుకుంటున్నారో వాళ్ళని పట్టుకొని రావాలి. పోనీ మీరు ఇది యాక్సిడెంట్ అనడానికి ఒక బలమైన కారణం కూడా చూపించలా. మేము హత్య అనడానికి ఇన్ని కారణాలు చూపిస్తున్నాం, మీరు చూపించే సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న వ్యక్తి అసలు పగడాల ప్రవీణ్ కుమార్ గారే కాదంటున్నాం. కాబట్టి ఆర్టీవీ యూట్యూబ్ ఛానల్ లేదా శాటిలైట్ ఛానల్ మీరు ఎందుకు వంద కోట్లకు అమ్ముడు పోవాల్సి వచ్చిందని ప్రజలు అడుగుతున్నారు. ఇది చాలా అన్యాయం కదా. రేపు ఇది మీకు జరగదా? ఈ తప్పుడు ప్రచారం, లారీ కింద పడ్డారంట, దొంపదాకా నీలాంటి వాళ్ళని ఆర్టీవీని వెయ్యి పెడతాడు, వెయ్యి పెడతాడు నీలాంటి ఛానల్ ఆయన.
సత్యంతో పోరాడలేక అసత్య సంబంధులు అధర్మం ముసుగేసుకు ధర్మం ముసుగని అధర్మం పనులు చేశారు. మేము సత్యం కోసం బతుకుతాం, సత్యం కోసం పోరాడతాం, సత్యం కోసం చనిపోతాం. సత్యమేవో జయితే, బ్రతికినా సత్యమే, పోరాటమైన సత్యమే, చనిపోయినా సత్యమే. అది మా నిరీక్షణ, మా బలం, మా ధైర్యం, మా దమ్ము, గుండె. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ రానియండి. తర్వాత ఆర్టీ యాక్ట్ ద్వారా రాజమండ్రిలో ఉండేవాళ్ళు ఆ doctor team of doctors, professors వాళ్ళు చేసిన పోస్ట్ మార్టం రిపోర్టు అడగండి, వీడియో ఆర్టీ యాక్ట్ టూ అడగండి, మనకి ఇవ్వాలి వాళ్ళు. తర్వాత ఆ రిపోర్ట్లు కూడా అడగండి ఆర్టీ యాక్ట్ ద్వారా, మన వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు, మొత్తం ఇవ్వాలి మనకి. వాళ్ళు లోపల ఏమైతే డెడ్ బాడీని వీడియో తీశారో దాన్ని ఆర్టీఐ యాక్ట్ ద్వారా అడగాలి, ఇవ్వాలి. తర్వాత రిపోర్ట్లు కూడా మనం అడగవచ్చు, మనకి ఇస్తారు. తదుపరి మనం చేసేది మనం చేద్దాం, ఓకేనా? కాబట్టి ఈ లోఫర్ గాళ్ళు, ఈ లఫుడ్ గాళ్ళు, ఈ బ్రోకర్ గాళ్ళు మీడియా ముందుకు వచ్చి సోషల్ మీడియాలో హల్చల్ చేసి వాళ్ళకి ఏదో ముష్టేస్తా ఉన్నారు. ఆ ముష్టికి ఆశపడి క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, పగడాల ప్రవీణ్ కుమార్ గారి పక్షాన్ని పోరాడే వారి మీద మాట్లాడే ఆ లఫుడ్ గాళ్ళ విషయాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆర్టీవీ అంటే ఇక అది మతోన్మాద ఛానల్కు రూపాంతరం చెందింది. వాళ్ళు ఏమి ఇచ్చినా మనం పట్టించుకోవద్దు. ఇంకా ఇంకో సంతోషం చెప్పండి, తర్వాత ఏం చేస్తారు తెలుసా? పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఒక అమ్మాయితో పడుకొని ఉంటే పోలీసులు అరెస్ట్ చేశారు, ఆడ తప్పించుకుని వచ్చాడు అని. తర్వాత మళ్ళీ పగడాల ప్రవీణ్ కుమార్ గారు జేబులు కొడతా ఉంటే అక్కడున్న వ్యక్తులు పట్టుకొని పోలీసులకు అప్పచెప్పారు, చావు బాదారు. ఇవి వస్తాయి, ఇవి చేస్తారు ఇంకా వాళ్ళు. ఇంకా చేయండి బాబు, ఏం చేస్తారు చేయండి, మీరేం చేయాలి చేయండి, మేము చేసేది చేసుకుంటాం. కాబట్టి విజ్ఞాన వారులారా, మీరందరూ కూడా ఈ విషయంలో కొంచెం చురుకుగా మెలకుగా ఉండాలని కూడా ప్రభు పేరట కోరుతున్నాను. ఈ విషయంలో మీరు అందరూ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మనకు ఉండాల్సిన న్యాయం మనకు దక్కుతుంది. మనది ఒకటే నినాదం, మనం ఏం చేయాలో దాన్ని మనకున్న కోణాలు అందరు ఫోటోలు వివరాలు సేకరించారు కదా, వాటన్నిటిని బట్టి మనం న్యాయ పోరాటం చేద్దాం. ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. దాని గురించి ఎవరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ వంతుగా ప్రార్థన చేయండి, మీ వంతుగా ప్రార్థన చేయండి చాలు.
అవును, మనల్ని తాగుబోతులకు చిత్రీకరించి కుట్ర చేస్తున్నారు. మన తాగుబోతులమా? దుంపదగ్గ తాగుబోతులు మార్చిన జాతి మంది. మనం ఎట్ట తాగుబోతులం అవుతాం? తప్పు కదా వాళ్ళు చేసేది మన మీద. మనం ఏం ఏదే మాట్లాడతామో దాన్ని కౌంటర్గా ఇస్తారు, కానీ వాస్తవాలు ఎవరు? వాస్తవాలు ఇప్పించండి మాకు చాలు. ఇంకా మేమేం మాట్లాడం కానీ మాకు వాస్తవాలు ఇప్పించండి చాలు, ఇంకేం వద్దు మాకు.